వారికి సౌహార్ద స్వాగతం. మున్సిపల్ చైర్పర్సన్ గారు కూడా వేంచేసి ఉన్నారు, వారికి కూడా సౌహార్ద స్వాగతం. ధన్యవాదాలు సార్. అసదృశ్యమైనటువంటి పాఠశాల క్షేత్రాల్లో విద్యా గంధాల్ని పరిమళింపజేస్తూ విద్యార్థి లోకాన్ని సమాజానికి రత్నాలుగా సమాజాన్ని తీర్చిదిద్దే సమాజ నిర్దేశకులుగా తయారు చేయడంలో తమ వంతు విశేష కృషి చేస్తున్నటువంటి ఉపాధ్యాయ భారత రత్నగా ఎదిగి భారత రాష్ట్రపతిగా అత్యున్నత స్థానాన్ని అలంకరించినటువంటి గౌరవ భారత మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం సందర్భంగా ప్రతి
ప్రధానమై సాగిపోని.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం జ్ఞానదీపం నమోస్తుతే. జ్ఞానదీపం నమోస్తుతే. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా రవే నమః. తస్మై శ్రీ గురవే నమః. విద్య లోకానికి విద్యామ తల్లి అమ్మ సరస్వతీ మాత. అమ్మల గన్న ఎట్టి ముగురమ్మల మూలపుటమ్మనున్ సుగీతమ్ముల సత్కవిత్వముల ధారలు ధారత ఉగ్గుపాలుగా గొమ్మని పోసినట్టి రసగూర్
శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
అక్షరాన్నే ఆయుధంగా మలిచి లక్షల మెదళ్ళని కదిలించి ఎంతోమంది విద్యార్థి సైన్యాన్ని తయారు చేస్తున్నటువంటి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయ మిత్రులకి, ఉపాధ్యాయ పురస్కారాన్ని అందుకుంటున్నటువంటి మిత్రులకి అభినందనలు తెలియజేసుకుంటూ ఒకసారి ఉపాధ్యాయుని యొక్క మనస్తత్వాన్ని గుర్తు చేసుకొని సభాధ్యక్షుల జ్ఞానామృతము పంచు జ్ఞానియతడు అజ్ఞాన తిమిరాల అదలించి తొలగించి జ్ఞానామృతము పంచు జ్ఞానియతడు అక్షర జ్ఞానము తోడ విజ్ఞానమంతయు జోడించి బోధించు జోధుడతడు. తను ఒదిగిపోతూనే తనయంత ఎదిగేల, తను ఒదిగిపోతూనే తనయంత ఎదిగేల తపనతో.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు. చాలా సంతోషం ఈనాటి కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్గా ఇక్కడ కలెక్టరేట్లో ఏర్పాటు చేసి మీరందరూ కూడా ఇక్కడ పాల్గొనడం చాలా సంతోషదాయకం. మరి ఈరోజు మీరందరూ కూడా వివిధ స్కూళ్ళల్లో కావచ్చు, స్వచ్ఛంద సంస్థల ద్వారా ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఉపాధ్యాయుల పాత్ర దేశ నిర్మాణంలో ఎలా ఉంటుందని చెప్పి చాలామంది కూడా ఎంతో మాట్లాడారు. మరి ఈ సాయం సమయంలో ఈరోజు ఈ యువతను భారతదేశానికి ఉపయోగపడేలాగా తీర్చిదిద్దే ఉపాధ్యాయులందరూ మీ ముందు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి ఇట్టి కార్యక్రమంలో ఉత్తమ ఉపాధ్యాయులు కూడా సన్మానించుకోవడం జరుగుతుంది. చాలా సంతోషం, వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. వివిధ కారణాల వల్ల మరి మన భారతదేశంలో చదువుకు దూరంగా చాలా కోట్లాది మంది పిల్లలు దూరంగా ఉన్నారు. దాంట్లో మరి చూస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకు ఏర్పడక ముందు కూడా తెలుసు, తెలంగాణ ముఖ్యంగా విద్యలో చాలా వెనుకబడింది. ఎందుకంటే నేను కొద్దిగా ఎడ్యుకేషన్ విజయవాడలో మెడిసిన్ చేసినప్పుడు చూస్తూ ఉంటాను, అక్కడ ఎక్కడ పోయినా స్కూల్స్ కానీ ఎడ్యుకేషన్ ఇప్పుడిప్పుడే కొంత ముందరికి వెళ్తుంది. ఇంకా కూడా ప్రభుత్వ పాఠశాలలు బాగా బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది.
గత ప్రభుత్వ హయాంలో కొన్ని గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసుకోవడం, అదేవిధంగా శిథిలావస్థలకు చేరుకుంటున్న పాఠశాలలను మనం పునర్నిర్మాణం చేసుకుందామన్న సందర్భంలో ప్రభుత్వాలు మారడం, కొత్త ప్రభుత్వం రావడం, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మళ్ళీ కూడా ప్రభుత్వ పాఠశాలపైన దృష్టి పెట్టి అమ్మ ఆదర్శ పాఠశాలలుగా గుర్తించి మౌలిక వసతులు ఏర్పాటు చేసి, దాంతో పాటుగా మొదటి నుంచి కూడా మీరు కొడుతూ ఉంటారు, స్కావెంజర్స్ లేరు, ఊడ్చే వాళ్ళు లేరు, కడిగే వాళ్ళు లేరు, అవన్నీ కూడా ఇవ్వడం, దాంతో పాటుగా మీరు అందరూ ఎదురు చూసిన పదోన్నతులు కూడా రావడం నిజంగా శుభసూచకం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
సో కాబట్టి ఉపాధ్యాయ మిత్రులు ఈ విద్యుక్త ధర్మం పట్ల ఎల్లవేళలా అప్రమత్తంగా ఉంటూ మన భారతదేశానికి సంబంధించిన ఉత్తమ పౌరులుగా రూపొందించవలసిన అవసరం మన అందరి మీద ఉంది. అట్లాగే డాక్టర్ సర్వపల్లి రాధాకృష్ణ గారు చెప్పినట్టుగా the best mind should be the teacher's mind అని చెప్తారు. ఎందుకంటే మన ఆలోచనను బట్టే ఏదైనా పనులు జరుగుతూ ఉంటాయి, రూపాంతరం చెందుతూ ఉంటాయి. ఎప్పుడైతే టీచర్ మైండ్లో బెస్ట్ మైండ్ ఉండి బెస్ట్ ఆలోచనలు క్రియేట్ అవుతాయో తదనుగుణంగా తన ఆలోచనలకు అనుగుణంగా తన విద్యార్థులను ఉన్నత పౌరులుగా రూపొందించడానికి సర్వసన్నద్ధంగా ఉంటూ సర్వ విధాలుగా ప్రయత్నం చేస్తాడు. కాబట్టి సో అన్నింటిలో the best mind అనేది టీచర్గా ఉండాలని వారు తెలియజేయడం.
గౌరవం ఇవ్వాలి అనేది ఫస్ట్ వాళ్ళకి నేర్పించాలి. అప్పుడే పిల్లలకు మనం కరెక్ట్ అయిన చదువు సంస్కారం నేర్పిస్తున్నట్టు. ఫస్ట్ మీ అందరికీ నా ఒక చిన్న రిక్వెస్ట్, ప్రతి పిల్లవాడికి మీరందరూ స్త్రీ పట్ల ఒక మంచి ఉద్దేశం నేర్పించాలి. దాని తర్వాత thank you. దాని తర్వాత మహిళలకు అంటే అమ్మాయిలకు కూడా, గర్ల్స్కి కూడా మీరు మంచి శిక్షణ ఇప్పించాలి. ఎలాంటి సంప్రదాయాలు మనం పెరుగుతున్నాము, ఎలాంటి సంస్కృతి మనది, భారతదేశంలో మనం ఎలా ఉన్నాము. గతంలో పిల్లలు రాకపోయినా కూడా ట్రైబల్ ఏరియాలలో కొన్ని పల్లెటూర్లలో చదువుకోవడానికి రాకపోయినా కూడా బయటికి తీసుకొచ్చి కొట్టి మరీ బయటికి తీసుకొచ్చి చదివించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు అందరూ చదువుకోవడానికి ముందుకు వెళ్తున్నారు. ప్రైవేట్ స్కూల్స్ లేదంటే గవర్నమెంట్ స్కూల్స్ లేదంటే ట్యూషన్స్, కానీ ఖచ్చితంగా చదువుకుంటున్నారు. కానీ ఇంకా ఎవరైనా మంచి బుద్ధి లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ద్వారా మాత్రమే ఒక పిల్లవాడు కానీ ఒక అమ్మాయి కానీ ఒక మంచి సంస్కారం నేర్చుకోవాలి అని అంటే కేవలం ఉపాధ్యాయుల వల్లనే. అందుకనే పిల్లల భవిష్యత్తులో ఉపాధ్యాయుని పాత్ర మాత్రమే గొప్పదని చెప్పేసి ఈ సందర్భంగా.
మన భవిష్యత్తు మీ చేతుల్లో ఉన్నది. మన దేశము, మన రాష్ట్రము ఏ దారిలో వెళ్ళాలంటే చిన్నప్పటికెళ్ళి ఇప్పుడే మేడం కూడా చెప్పినారు, స్త్రీలను మహిళలను గౌరవించడము చిన్నప్పటికెళ్ళి స్కూల్లో ఇంట్లో మొదలవుతుంది. ఇవన్నీ గుర్తు చేస్తూ ఇంకో ముఖ్యమైన విషయము మీ అందరికీ చెప్పదలుచుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక గురువు అన్న విలువ మన దేశంలో చాలా సెల్ఫ్ సాక్రిఫైస్ జాబ్ అనమాట. అంటే టీచర్స్ జాబ్ నేను ఎప్పుడు స్కూల్ పోయినప్పుడు కూడా ఇదే గుర్తు చేసుకుంటుంటాను. టీచర్స్ మన పిల్లలని మంచి దారిలో పెట్టి వాళ్ళకు ఒక డైరెక్షన్ ఇచ్చి, ఒక సత్య నాదెళ్ల కానివ్వండి, ఒక సుందర్ పిచ్చై కానివ్వండి, వాళ్ళు ఎంతో ఎదుగుతారు, ముందుకెళ్తారు. కానీ టీచర్స్ ఒక సాక్రిఫైస్ చేసుకుంటూ పిల్లల కోసమే వాళ్ళ జీవితాన్ని అంకితం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా అందరికీ నా ప్రతి టీచర్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు కూడా. అందుకనే ఇది మీ అందరి ముందు మళ్ళీ ఒకసారి చెప్పాలనిపిస్తుంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ధన్యవాదాలు.
ఎందుకంటే నేను జిల్లా పరిషత్ చైర్మన్గా అయిన మొదటి రోజు నా మొదటి సంతకం కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఉపాధ్యాయుల ప్రమోషన్ నేను సంతకం పెట్టాను. ఎందుకంటే ప్రపంచంలో కానీ దేశంలో కానీ మన ప్రాంతంలో విద్యాదానం అనేది గొప్పది. విద్యాదానం చేసినటువంటి ఒక మహోన్నతమైన ఉపాధ్యాయులకు ఒక జిల్లా పరిషత్ చైర్మన్ నాకు అవకాశం వచ్చినందుకు ఆ దేవుడు ఈరోజు మీకు మంచి చేసే కార్యక్రమంలో కూడా ఆ సంతకం పెట్టే నేపథ్యంలో ఈరోజు రాజకీయ పరంగా ఈ స్థాయికి ధర్మపురి శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా మరి మొదటి నుంచి కూడా గ్రామీణ ప్రాంతంలో ఉన్నతమైన చదువు చదువుకునే విధంగా పిల్లలు తీర్చిదిద్దే విధంగా ప్రభుత్వ పాఠశాలకు వచ్చే విషయంలో కూడా 80% మంది ప్రజల్లో ఉన్నటువంటి ఏదైతే వ్యవసాయ పరంగా ఆధారపడ్డ కుటుంబాలు కానీ ఆర్థికంగా కొంచెం ఇబ్బందిలో ఉన్న కుటుంబాల పిల్లలను మన స్కూల్కి పంపిస్తారు. మరి వారిని ఎంతో కష్టపడి మీరు ఒక ఉత్తమ ఉపాధ్యాయులుగా, ఉత్తమ టీచర్స్గా ఉన్నటువంటి మా సోదరులు సోదరిమణులు వాళ్ళు మోల్డ్ చేసి ఉన్నతమైన విలువలు గల విధంగా వాళ్ళని టీచింగ్ చేసి ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో మంచి ప్రతిభావంతులు చేసే విధంగా ఆ దేవుడు మీకు అవకాశం ఇచ్చినారు. మరి దానిలో భాగంగా ఈ జిల్లాకు సంబంధించిన మా ఉపాధ్యాయులందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం. ఈరోజు జగిత్యాల జిల్లాకు గతంలో కూడా 10th క్లాస్లో మంచి పేరు వచ్చినటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి టీచింగ్ చేసిన వాళ్ళ ద్వారా ఇక్కడ మంచి పేరు ఈ జిల్లాకు రావడం జరిగింది. రాబోయే కాలంలో కూడా అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల చదువుకున్నటువంటి ఉపాధ్యాయుల మన స్టూడెంట్స్ అందరూ కూడా మంచి ఉత్తీర్ణత వచ్చే విధంగా మీరంతా బోధన చేసే విధంగా ఇంకా ముందుండాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ జిల్లా విషయానికి వచ్చినట్టయితే మీకు తెలుసు, ఈ రాష్ట్రంలో 10 సంవత్సరాల తర్వాత మార్పు కోరుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా తెలంగాణ ప్రజలు అన్ని వర్గాల ప్రజలు మార్పు కోరుకున్న సందర్భంలో కూడా మొదటిసారి ఈ రాష్ట్రానికి సంబంధించిన ఉపాధ్యాయుల ప్రమోషన్ సంబంధించిన విషయంలో ప్రత్యేకంగా మీ అందరికీ తెలుసు, స్వయానా ముఖ్యమంత్రి గారే ఆ ప్రమోషన్ సంబంధించిన స్కూల్స్లో మా ధర్మపురికి వెళ్ళాను. మా ధర్మపురిలో చెప్తున్నారు, సార్ ఇక్కడ చదువుకున్నటువంటి రామనాథం అనే ఒక స్టూడెంటు అబ్దుల్ కలాంతో సైంటిస్ట్గా పనిచేశాడు సార్ ఈ స్కూల్లో చదువుకున్న విద్యార్థి అని చెప్తున్నారు. అంటే మేము కూడా గవర్నమెంట్ పాఠశాలలో చదువుకున్నాం. గవర్నమెంట్ పాఠశాల చదువుకున్నప్పుడు ఆ బోధన కానీ, ఆ చదువు కానీ, ఆ చదువు చెప్పే టీచర్ల కమిట్మెంట్ కానీ చాలా గొప్పదని చెప్పేసి నేను మనవి చేస్తూ, మా జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి అన్ని గవర్నమెంట్ స్కూల్కి సంబంధించినటువంటి టీచర్స్ కానీ, సార్లే కానీ, హెడ్ మాస్టర్స్ కానీ, ఇంకా మిగతా టీచింగ్ సంబంధించిన వాళ్ళందరూ కూడా మనవి చేసుకుంటున్నాం. మీ ప్రభుత్వ పరంగా అన్ని విధాలా కూడా రాష్ట్ర ప్రభుత్వము, జిల్లా కలెక్టర్ గారు అండగా ఉంటారు. రాబోయే రోజుల్లో కూడా పిల్లలందరూ కూడా మంచి బోధన ఉండే విధంగా ఆలోచన పరంగా ముందుకు పోవాలని కోరుకుంటూ, మరి ఈ జిల్లాకు సంబంధించినటువంటి విషయాన్ని కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. టీచర్ల విషయంలో ప్రత్యేకంగా దృష్టి పెట్టి ప్రతి గ్రామంలో, ప్రతి మండలాలకు వెళ్ళినప్పుడు ప్రభుత్వ స్కూల్కి మనం విజిట్ చేసే విధంగా ఏదైతే మీకు సంబంధించినటువంటి జేసీలకు మీ అధికారులు కూడా ఆదేశించాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఇంత పెద్ద ఎత్తున ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు మరియు ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
దుశాలువ మరియు జ్ఞాపికతో వారిని సత్కరిస్తారు. గౌరవ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మరియు గడ్డం వంశీకృష్ణ గారు, సంజీవ్ కుమార్ గారు, గౌరవ జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ గారు, మిగతా అతిథులందరూ వారికి సహకరిస్తారు. తర్వాత స్కూల్ అసిస్టెంట్ విభాగం నుండి సిద్ధంగా ఉండాలి సార్. చేస్తారు. శాంతి దూతల కాంతి మార్గపు పాంతులం ప్రావీణ్యులం.
దయచేసి ఎక్కడోళ్ళు అక్కడ కూర్చోవాలి, దయచేసి కూర్చోండి.
మిగతా వాళ్ళందరూ కూర్చోవాలి సార్, ఉపాధ్యాయ మిత్రులందరూ కూర్చోవాల్సిందిగా మనవి.
రాకపోతే డిస్టర్బ్ అవుతుంది, డిస్టర్బ్ అవుతుంది.
తర్వాత ఏ రామరెడ్డి గారు సిద్ధంగా ఉండాలి. ఇక్కడ బి కాళిదాస్ LFLHM సిద్ధంగా ఉండాలి, అందుబాటులో ఉండాలి. కాళిదాస్ గారు సిద్ధంగా ఉండాలి. శాంతి దూతల కాంతి మార్గపు పాంతులం ప్రావీణ్యులం వింత వింతల వెలుగుతుంది. అందుబాటులో ఉండాలి సార్. డి భీమయ్య గారు LFLHM MPPS Ramayyapalli Dharmapuri mandal. Bheemaiah గారు పక్కనే ఉండాలి అందుబాటులో.
అరే మధ్యలో నిల్చుంటాడు కాకా, సైడ్ నుంచి చేయాలి.
తర్వాత ఆర్ వెంకటేష్ స్కూల్ అసిస్టెంట్ అందుబాటులో ఉండాలి. ఆర్ వెంకటేష్ గారు సిద్ధంగా ఉండాలి. ఆర్ వెంకటేష్ గారు అందుబాటులో ఉండాలి. SA physical science ZP R Venkatesh గారు. డాక్టర్ టి శ్రీనివాస్ గారు అందుబాటులో ఉండాలి. Next SA Telugu govt high school Urdu medium Kazipur Hindi ZPHS Mannegudem Bheemaram మండలం నుండి వారు అందుబాటులో ఉండాలి, సిద్ధంగా ఉండాలి. వందనము అభివందనము గురు చరణ ధూళిక అభివందనము, వందనము అభివందనము గురు చరణ ధూళిక నుండి పాఠశాల క్షేత్రాల్లో అక్షర రతనాలు పండించి విద్యార్థి లోకాన్ని వినివీధిలో గిరింపజేసిన ఉపాధ్యాయ మిత్రులకి పి కుమారస్వామి గారు సిద్ధంగా ఉండాలి. స్కూల్ అసిస్టెంట్ ఎస్ శ్రీనివాస్ గారు పీజీటీ ఇంగ్లీష్ సిద్ధంగా ఉండాలి. ఎస్ శ్రీనివాస్ గారు అందుబాటులో ఉండాలి. పి కుమారస్వామి గారికి పురస్కారం అందుతుంది. గురుదేవా ఎం శ్రీనివాస్ గారు అందుబాటులో ఉండాలి. ఎం శ్రీనివాస్
సిహెచ్ రఘు గారు ఎస్జిటి గారు ఎంపీపీఎస్ వారు కూడా రెడీగా ఉండాలి.
ఉండాలి.
బ్రో రన్నింగ్ అయితే రావద్దు.
శాంతి దూతల చదువే మాకొక సంపదగా. నెక్స్ట్ నరేష్ కుమార్ గారు ఎస్జిటి
జి రాజు గారు SGT MPPS SC colony Mutyampet.
అందుబాటులో ఉండాలి.
నరేష్ కుమార్, ఓకే నరేష్ కుమార్. వైతాళికులం తల్లిలా చెల్లిలా తమస్సు కాల్చు దివ్వెలా, తల్లిలా చెల్లిలా తమస్సు కాల్చు దివ్వెలా, నీ ఒడిలో పాపలుగా నిర్మల హృదయం పంచగ ఓ చదువుల తల్లి మా కల్చవే మళ్ళీ, నీ కరుణాలను కురిపించవే మళ్ళీ మళ్ళీ.